Tiruchanur Sri Padmavathi అమ్మవారి ఆలయంలో వరలక్ష్మి వ్రతం సందర్భంగా సామూహిక వ్రత పూజలు ఘనంగా జరిగాయి. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఇక తిరుచానూరులో కొలువైనది పద్మావతి అమ్మవారు కాదా? సాక్షాత్తు వైకుంఠంలోని మహాలక్ష్మీదేవేనా? మరి ఆమెకు పద్మావతి అన్న పేరు ఎందుకు వచ్చింది? తిరుచానూరులో ఉండేది లక్ష్మీదేవి అయితే ఆకాశరాజు కుమార్తె పద్మావతి అమ్మవారి ఆలయం ఎక్కడ ఉంది? ఈ అంశాలపై మరిన్ని వివరాలు Tiruchanur నుంచి మా కరస్పాండెంట్ వర్మ అందిస్తారు.
వరలక్ష్మి వ్రతం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు టీటీడీ నిర్వహిస్తోంది. ఉదయం నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడ కొలువై ఉన్న పద్మావతి అమ్మవారిని దర్శించుకుంటూ ఉన్నారు. అలాగే ఈరోజు ఉదయం నుంచి కూడా సామూహిక వరలక్ష్మి వ్రతాలు కూడా టీటీడీ ఆధ్వర్యంలో కూడా నిర్వహించడం జరిగింది. అలాగే సాయంత్రం స్వర్ణ రథం పైన కూడా అమ్మవారు ఊరేగుతారు. ఇక మన ఏపీకి సంబంధించి కూడా మహాలక్ష్మి అమ్మవారు కొలువై ఉన్న ఏకైక క్షేత్రంగా కూడా పద్మావతి అమ్మవారి ఈ Tiruchanur క్షేత్రం గుర్తింపు పొందింది. ఇక దీని స్థల పురాణ విషయానికి వస్తే అసలు ఇక్కడ నిజంగా కొలువై ఉంది పద్మావతి అమ్మవారు కాదు. నేను చెప్పేది కూడా నిజమే, వాస్తవమే. స్థల పురాణం అదే కూడా చెబుతోంది. ఇక్కడ కొలువై ఉంది సాక్షాత్తు మహాలక్ష్మి అమ్మవారేనని ఇక్కడ స్థల పురాణం ప్రకారం మనకు చెబుతోంది. ఇక పద్మావతి అమ్మవారు ఉండేది ఇక్కడ సమీపంలోని 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న నారాయణవనం అనే చోట. అక్కడ కూడా టీటీడీ గుడి ఉంది. గతంలో అక్కడ ఆకాశరాజు కుమార్తెగా వెంకటేశ్వర మహత్య ప్రకారం కూడా అక్కడ ఉన్న ఆలయంలో మాత్రమే పద్మావతి అమ్మవారు ఉంటారు. తిరుచానూరులో ఉండేది మహాలక్ష్మి అమ్మవారు. ఇక ఈ అమ్మవారి స్థల పురాణ విషయాన్ని కూడా వస్తే వైకుంఠంలో భృగు మహర్షి విష్ణుమూర్తిని పరీక్షించడానికి వెళ్తారు. వైకుంఠ త్రిమూర్తులను పరీక్షించే సమయంలోనే విష్ణుమూర్తి దగ్గరికి భృగు మహర్షి వెళ్ళటం జరుగుతుంది. అయితే అప్పట్లో విష్ణుమూర్తి అట్లా లక్ష్మీదేవి ఏకాంతంగా ఉన్న సమయంలో ఈ మహర్షి వచ్చిన దాన్ని మాత్రం ఇద్దరు పట్టించుకోని పరిస్థితి అయితే ఉంటుంది. దీంతో వెంటనే ఆయన ఆగ్రహం చెంది వెంటనే వక్షస్థలం పైన అప్పుడు స్వామివారిని తన్నడం జరుగుతుంది. దీంతో అమ్మవారు లక్ష్మీదేవి ఆగ్రహం వ్యక్తం చేసి వైకుంఠం నుంచి ఆమె వెళ్ళిపోతుంది. దీంతో ఆ తర్వాత ఆమె పాతాళ లోకం చేరుకొని అక్కడ కపిల మహర్షి దగ్గర కొంతకాలం అక్కడ ధ్యానం చేసినట్లుగా కూడా స్థల పురాణం చెబుతోంది. అనంతరం కొల్హాపూర్ ఏదైతే ప్రస్తుతం అమ్మవారి మహా దేశంలోనే ప్రముఖ క్షేత్రమైన కొల్హాపూర్లో లక్ష్మీదేవి ఆలయం ఉందో అక్కడ అమ్మవారు అక్కడ కొలువై ఉన్నట్లుగా కూడా అక్కడికి వెళ్ళినట్లుగా కూడా స్థల పురాణం చెప్తుంది. అగస్త్య మహర్షి అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠించినట్లుగా కూడా మనకు ఈ పురాణాలు అయితే చెప్తున్నాయి. ఆ తర్వాత విష్ణుమూర్తి భూలోకానికి వచ్చిన తర్వాత పద్మావతి అమ్మవారి పరిణయం తర్వాత ఏదైతే మనకు నారాయణవనంలో ఆకాశరాజు కుమార్తెగా పద్మావతి అమ్మవారు అప్పట్లో నాగలి దున్నుతుండగా అమ్మవారు బాలిక రూపంలో కనిపించడం, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని వివాహం జరగడం, ఇవన్నీ కూడా జరిగిపోతాయి. అయితే ఆ తర్వాత లక్ష్మీదేవి లేని లోటు ఇంకా అప్పటికీ కూడా స్వామివారికి అలాగే ఉంటుంది. దీంతో ఆయన ఇక్కడికి ఇదే క్షేత్రానికి తిరుచానూరుకు వచ్చి ఇక్కడ తపస్సు చేశారు. దాదాపు కొన్ని ఏళ్లుగా కూడా తపస్సు చేసి అక్కడ మనం చూస్తే ఏదైతే కోనేరు ఉందో ఇక్కడ మనకు ఈ పద్మ సరోవరం అని చెప్పి ఇక్కడ అంటారు. ఇదే ఇక్కడే స్వామివారు ఇక్కడే తపస్సు చేసి అలాగే ఇక్కడ ఒక దేవలోకం నుంచి ఒక కమలాన్ని తీసుకొచ్చి ఈ కోనేరు కూడా స్వామివారు స్వయంగా తవ్వించారు. విష్ణుమూర్తి స్వయంగా తవ్వించారని ఇక్కడ స్థల పురాణం చెబుతోంది. తవ్వించిన తర్వాత ఇక్కడ దేవలోకం నుంచి తెచ్చిన కమలాన్ని ఉంచి కూడా ఆయన ఇక్కడే తపస్సు చేశారు. అలాగే ఆ కమలం వికసించడం కోసం అని చెప్పి ఆలయం ముందు ఈ కోనేరు తూర్పుగా ఉన్న ఏదైతే మనం సూర్యనారాయణ దేవాలయం చూస్తున్నామో 7 అడుగుల శిలామూర్తి ఇక్కడ సూర్య భగవానుడు ఉంటాడు. ఇక్కడ స్వామివారి సూర్య విగ్రహాన్ని కూడా సాక్షాత్తు స్వయంగా విష్ణుమూర్తి ప్రతిష్ఠించిన విగ్రహంగా కూడా ఇక్కడ స్థల పురాణం చెప్తోంది. 7 అడుగుల విగ్రహం కూడా మనకు చాలా అరుదుగానే సూర్యుని ఆలయం కనిపిస్తుంది. ఆ తర్వాత కొన్నేళ్లుగా తపస్సు చేసిన తర్వాత ఈ పద్మ సరోవరంలో అమ్మవారు ఒక 16 ఏళ్ల బాలిక రూపంలో సాక్షాత్కరిస్తారు. ఆ తర్వాత అమ్మవారు మళ్ళీ తిరిగి విష్ణుమూర్తిని చేరుకుంటారు. దానికి గుర్తుగానే ఇక్కడ అమ్మవారు వెలిసి ఇక్కడే ఈ తిరుచానూరులోనే అమ్మవారికి సంబంధించి ఆలయం ఉంది. అలా ఇక్కడ తిరుచానూరులో కొలువై ఉన్నది పద్మావతి అమ్మవారి ఆలయం కాదు, కాకపోతే ఆమె పద్మంలోంచి ఉద్భవించారు కాబట్టి పద్మావతి అమ్మవారిగా ఇక్కడ మరో నామంతో కూడా ఆమెను కూడా పిలుస్తూ ఉంటారు. ఇది పద్మావతి అమ్మవారి ఇక్కడ స్థల పురాణం, ఈ ఆలయానికి సంబంధించిన స్థల పురాణం చెప్పుకోవచ్చు. అది కూడా కార్తీక మాసం పంచమి రోజున అమ్మవారు పద్మంలో ఇక్కడ వెలియడంతో ఇక్కడ కార్తీక మాస బ్రహ్మోత్సవాలు జరగడం, ఇక్కడ కోనేరులో పంచమి తీర్థం జరగడం కూడా ప్రతి ఏటా వార్షికోత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఇది ఇక్కడ Tiruchanur సంబంధించిన స్థల పురాణం. ఇక్కడ కొలువై ఉంది మహాలక్ష్మీదేవి తప్ప ఇక్కడ పద్మావతి అమ్మవారు కాదు. కాకపోతే పద్మంలో ఆమె ఉద్భవించిన కారణంగా పద్మావతిగా పిలుస్తారు. కొల్హాపూర్ తర్వాత మన దేశంలో లక్ష్మీదేవిని మనం సాక్షాత్తు మహాలక్ష్మీదేవి అమ్మవారిని కొలవాలంటే తప్పకుండా తిరుచానూరుకు రావాల్సిందే. దీంతో భక్తులు శ్రీవారి దర్శనం అనంతరం కూడా Tiruchanur వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఇది ఏదైతే తిరుచానూరులో అమ్మవారి స్థల పురాణం వెనుక ఉన్న ఈ యొక్క స్థల పురాణం కథను కూడా చెప్పుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం సందర్భంగా Tiruchanur నుంచి కెమెరామెన్ రాజేష్తో వర్మ, iNews, Tiruchanur.